హాయ్ ఫ్రెండ్స్, మేము అలంపూర్ వెళ్ళి jogulamba అమ్మవారిని దర్శించడం జరిగింది. ఆ సమయంలోనే పక్కనే ఉన్నటువంటి తుంగభద్ర నదిలో తెప్ప ప్రయాణం చేశాము. నదిలో ప్రయాణం ఎంతో ఆనందానుభూతిని కలిగించింది. మీరు కూడా తుంగభద్ర నదిని మా ప్రయాణాన్ని చూ నదీ తీరంలో దర్శనమిచ్చే ఏ తీర్థక్షేత్రమైనా మహామహిమాన్వితమైనదే. మీరిప్పుడు చూస్తున్నది తుంగభద్రా నదిని. ఈ తుంగభద్రా నదీ తీరంలో ఎన్నో దేవాలయాలున్నాయి. అందులో ప్రధానమైనది jogulamba అమ్మవారి దేవాలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నటువంటి jogulamba అమ్మవారి ఆలయ వీడియోల్ని మీరు ఆల్రెడీ చూశారు. ఇది ఆ ఆలయ తీరం పక్కనే ఉన్నటువంటి తుంగభద్రా నది చూస్తున్నారు కదండి. ఇక్కడే పుష్కర ఘాట్లు కూడా ఉంటాయి. తుంగభద్ర పుష్కరాలు వస్తాయి కదండి పన్నెండేళ్లకు ఒకసారి. అప్పుడు ఇదంతా భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది. మేము కార్తీక మాసంలో వెళ్ళాము. కార్తీక దీపాలను వెలిగించడం, కార్తీకంలో నదీ స్నానము ఎంతో పుణ్యదాయకమని మీకు తెలుసు కదండి. దీపాలు వెలిగించడము, నదీ స్నానం చెయ్యడము, ఉపవాస పూజలు చెయ్యడం ఇవన్నీ ఎంతో ఫలవంతమైనది, శుభప్రదమైనవని మీ అందరికీ తెలుసు. చూస్తున్నారు కదండి, తుంగభద్ర నది పరవళ్ళు ఉరవళ్ళు తొక్కుతోంది. చాలా బాగుందండి. ఇవన్నీ తెప్పలు. ఈ తెప్పల్లో మనం ప్రయాణించవచ్చు. ఇక్కడ నుంచి మధ్య వరకు తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి తిరిగి తీసుకొని వస్తారు. ఈ తుంగభద్ర నదిలో స్నానం చేస్తుంటారు. అయితే ఎవరైనా స్నానం చేయడానికి వీలు కాని వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడి నీళ్ళని తలపై చల్లుకోవడం ఒక ఆనవాయితీగా, ఆచారంగా వస్తూ ఉంటుంది. గమనిస్తున్నారు కదా నీళ్లు ఎలా ఉన్నాయో. ఎక్కడ నీళ్లుంటే అక్కడ సంతోషం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, సంపద ఉంటుంది. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఈ నది తుంగభద్ర నది. మనము మంత్రాలయంలో కూడా తుంగభద్రా నదిని చూడవచ్చు. ఈ నది దగ్గర అదిగో చూస్తున్నారు కదండి, నేను కూడా నీళ్లు నెత్తిన చల్లుకొని అర్ఘ్యాన్ని ఇస్తున్నాను. సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పిస్తున్నాను అమృత జలముతో. అదిగో నెత్తిన నీళ్లు చల్లుకొని సూర్య భగవానునికి దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే సూర్య భగవానునికి నమస్కారం అంటే ప్రియం, అందుకని నమస్కరిస్తారు. సూర్య నమస్కారాలు చేస్తామంటారు కదా, అలా ప్రార్థించడం. అలాగే నదీమ తల్లికి తుంగభద్రమ్మ మమ్మల్ని కరుణించు కాపాడు తల్లి అని దర్శించుకోవడం, ప్రార్థించడం అనేది చేస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితి చూడండి, ఆడవాళ్ళు స్నానం చేస్తున్నారు చాలామంది. అదిగో మా అమ్మాయి కూడా నన్ను చూసి నాలాగే అర్ఘ్యం తను కూడా వదులుతోంది సూర్య భగవానుడికి.
అంటే నీళ్లు చూడగానే మనిషికి ఎక్కడ లేని ఆనందం. అంతవరకు ఎన్నో బాధలున్నా కూడా మనస్సులో మనిషిలో ఒక్కసారి ఇలా నీళ్ళని చూస్తే, అది కూడా నదిని చూస్తే మనసు ఎంతో ఆనందంతో ఆ నీళ్లు ఎలా ఉరవళ్ళు పరవళ్ళు తొక్కుతాయో మనసు కూడా ఆనంద పరవశమవుతుంది. చూస్తున్నారు కదా, ఆ దూరంగా ఒక బ్రిడ్జ్ ఉందండి. ఆ బ్రిడ్జి ఎక్కడి వరకు అంటే ఇక్కడ నుంచి అవతల నందికొట్కూరు అనే ఒక ప్రాంతం వస్తుంది. నేను ఇంటర్మీడియట్ డిగ్రీ అక్కడే చదివాను. నందికొట్కూరు అంటే నాకు ఎంతో ఇష్టము. ఆ ఊరికి పదిహేను కిలోమీటర్ల దూరంలో వెళ్ళొచ్చట. అంటే చుట్టూరా తిరిగి వెళ్తే దాదాపుగా నలభై యాభై కిలోమీటర్లు అవుతుంది. కానీ ఈ బ్రిడ్జి మీద వెళ్తే ఆ మధ్యనే కొత్తగా వేశారు. ఈ బ్రిడ్జి మీద కనుక వెళ్ళినట్లయితే పదిహేను కిలోమీటర్లు మాత్రమే ఉంటుందని చెప్పేసి అక్కడి జాలర్లు, ఆ తెప్పలు నడిపే వాళ్ళు చెప్పారన్నమాట. చూస్తున్నారు కదా, చాలా తెప్పలున్నాయి. చాలామంది కూడా అందులో వెళ్ళి వస్తూ ఉంటారు. మేము కూడా గతంలో చాలాసార్లు వెళ్ళాము. అయినా చూడండి, చాలామంది మా అమ్మాయి చూద్దాము వెళ్దాము అని అన్నారు. అందుకని తర్వాత మేము కూడా వెళ్ళడం జరిగింది. ముందుగా అనుకోలేదు, కేవలం అంటే ఆ యొక్క నదిని చూడాలి, దగ్గరగా చూడాలి, అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళని మన చేతులతో తాకాలి, నెత్తిన చల్లుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే నది కదండి, నది అంటే అమ్మ. అమ్మ ఒడిలో మనం ఎలా సేదతీరుతామో, ఎలాంటి మధురానుభూతికి లోనవుతామో నదిని చూసినప్పుడు కానీ, నదిలో దిగినప్పుడు కానీ, నదిలోని నీళ్లు నెత్తిన చల్లుకున్నప్పుడు కానీ అలాంటి భావనే ప్రతి ఒక్కరికి కలుగుతుంది. సరే అని మళ్ళీ మేము పైకి వస్తున్నాము. ఆ సమయంలో మనం కూడా ఆ తెప్పలో వెళ్తే బాగుంటుంది కదా అని మా అమ్మాయి అనడంతో మళ్ళీ కిందికి వచ్చాము. నేను, మా ఆవిడ, మా అమ్మాయి, అలాగే మా కారు డ్రైవరు, మేము నలుగురము వెళ్ళాము. సరదాగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అదొక కొత్త అనుభూతి, తుంగభద్రా నదిలో పడవ ప్రయాణం, అఫ్కోర్స్ తెప్ప ప్రయాణం అనొచ్చు. చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అప్పుడు కార్తీక మాసము, శని ఆదివారాలు కాదు, మామూలు దినాల్లోనే వెళ్ళాము. అయినప్పటికీ భక్తులు చాలామంది వచ్చారు. మీరు గతంలో నేను ఆ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయము వీడియో పెట్టాను. అలాగే అమ్మవారు jogulamba అమ్మవారి శక్తిపీఠం కదా, అమ్మవారి ఆలయ వీడియోలు కూడా పెట్టాను. మీరు మన Sahitya TVలో ఆ వీడియోలు కూడా చూడొచ్చు. నేను ఎక్కువగా ఈ యొక్క ఆలయ సందర్శనపు తాలూకు వీడియోలు పెడుతుంటాను. మీ అందరికీ తెలిసిందే, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడల్లా అక్కడ వీడియోలు పెడుతుంటాను. చూడండి, అవి తెప్ప, ఆ తెప్పలో ప్రయాణము.
అదిగో చూడండి, ఒక కుటుంబం వాళ్ళు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి, అంటే మనం కుటుంబ సభ్యుల్లాగుంటే మనమే ఒక నలుగురు ఐదుగురము ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. అంటే చివరి దాకా తీసుకెళ్లరు. అవతల చెట్లు ఉన్నాయి కదండి, అది సుల్తానాపూరో ఏదో అంటారట, సుల్తానాబాదో, అంత దాకా వెళ్ళరు, మధ్య వరకు తీసుకెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తీసుకొస్తారన్నమాట. అంటే అక్కడ వరకు వెళ్ళాలంటే చాలా దూరం కదా, చాలా సమయం పడుతుంది. అయితే మనం నదిలో ప్రయాణం చేశాము అన్న అనుభూతి కలగడం కోసమని అదిగో అది ఎక్కాలన్నా కూడా ఇబ్బందే. మా అమ్మాయి మా ఆవిడ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అప్పటికి ఆ యొక్క తెప్ప నడిపే అతను ఏం పర్వాలేదమ్మా, నా భుజం మీద చెయ్యి వేయండి, ఏం పర్వాలేదు అని చెప్పి జాగ్రత్తగా లోపలికి కూర్చోబెట్టాడు. నిజంగా ఆ తెప్పలో ప్రయాణం చేసేటప్పుడు మనసు ఎంత ఆనంద పరవశం చెల్లిందం చెందిందంటే మాటల్లో చెప్పలేమండి. చాలా చాలా సరదాగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. నీళ్ళని చూడగానే, అందులో నదిలో నీళ్ళని చూడగానే ఏ వయసు వాళ్ళైనా కూడా చిన్నపిల్లల్లాగా మారిపోతారు, కేరింతలు కొడతారు కదా, అలాంటి భావనే మాలో కలిగింది. అదిగో చూడండి, ఆ పడవ ఎక్కి, ఆ తెప్ప ఎక్కి అందులో ప్రయాణం చెయ్యడం నిజంగా చాలా చాలా ఆనందాన్ని, అనుభూతిని ఇచ్చింది అని చెప్పవచ్చు. ఈ నీళ్లు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే మనం అలా తెప్పలో వెళ్ళే అవకాశం ఉంటుందండి. నీళ్లు తగ్గిపోయాయనుకో అప్పుడు అవకాశం ఉండదు. ప్రస్తుతమైతే నీళ్లు నదిలో ఉన్నాయి బాగా, కాబట్టి మనము అలా తెప్పలో ప్రయాణం చేయొచ్చు. ఆ తెప్ప నడిపే వాళ్లకు కూడా కొన్ని రోజులు కొంతకాలం జీవనోపాధిగా ఉంటుంది. అలాగే చేపలు కూడా పడుతున్నారండి ఆ పక్కన. బట్ ఆ చేపల్ని చూసాము పట్టేటప్పుడు. అయితే మనము తీసుకోకూడదు కదా ఆలయాలకు వెళ్ళినప్పుడు, ఆలయ సందర్శన ఉన్నప్పుడు. అదిగోండి, ఇంకా సెల్ఫీలు, ఫోటోలు, ఇంకా ఇవన్నీ మామూలే కదా. ఆ తెప్పలో కూర్చున్నప్పుడు నిజంగా ఆ నీళ్ల మధ్యలో అలా అలా వెళ్తుంటే చాలా బాగా అనిపించిందండి, చాలా ఆనందం వేసింది. అదిగో చూస్తున్నారు కదా, ఆ తెప్ప నడిపే అతను తీసుకొని వెళ్తూ చెబుతున్నాడు అన్నమాట. అదిగో చూస్తున్నారు కదా, నేను కూడా లేచి నిలబడి వీడియో తీసుకున్నానండి. ఎక్కడ కింద పడతానో అని భయము, లోపల ఒక చిన్న ఫీలింగ్ ఉంది. అదిగో అందరికి హాయ్ చెప్తున్నారు మా ఆవిడ, మా డ్రైవర్ తను. ఆ తర్వాత అటువైపు మా అమ్మాయి కూర్చుంది, తను ఇటు తిరిగి చూడమని మా అమ్మాయి చెప్తుంది. మా ఆవిడ తనేదో వీడియో తను కూడా షూట్ చేసుకుంటుంది. చాలా ఒక అద్భుతమైన ఆనందం. అంటే నిలబడడం వల్ల బ్యాలెన్స్ మిస్ అవుతుందేమో అని కొంచెం భయం అయితే లోపల ఉంది. అదిగో నిలబడి ఆయన కూడా సార్ కూర్చోండి సార్, నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఇబ్బంది అవుతుంది అని అన్నారు. తర్వాత కూర్చున్నాను. అదిగో మా అమ్మాయి ఆమని సెల్ఫీలు తీసుకుంటుంది, వీడియోలు తీసుకుంటున్నాం, అందరికీ హాయ్ చెప్తోంది. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మాయి అడగకపోతే నేనైతే పెద్దగా ఆసక్తి చూపించేవాడిని కాదు. వెళదాం డాడీ అనగానే మా అమ్మాయి సరే అమ్మాయి అడుగుతోంది కదా వెళ్దాం అనగానే సరే పద వెళ్దాము అని చెప్పేసి వచ్చాను. మా అమ్మాయి అడగడం వల్ల మేము కూడా రావడం జరిగింది. నిజంగా హ్యాపీగా అనిపించింది. చూడండి నీళ్లు ఎలా ఉన్నాయో. ఆ మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆయన ఒక పని చేస్తాడండి. అబ్బో మామూలుగా అనిపించదు. కాస్త భయము మరింత ఆనందము అంటారు కదా, రెండూ కలిగాయి. ఆ నీళ్ళ నిలబడి మాట్లాడాలా అని ఎంత ప్రయత్నం చేశాను కానీ ఆ బ్యాలెన్స్ తప్పుద్దేమో అన్న భయం వేసింది. బట్ ఏదేమైనా చాలా చాలా ఆనందానుభూతిని కలిగించే అంశము. ఈ జోగులాంబ టెంపుల్కి వచ్చినప్పుడు దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారని మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ జోగులాంబ అమ్మవారు శక్తిపీఠం అండి, ఐదవ శక్తిపీఠం, ashtadasha shaktipeetalu. ఆయన ఆ నీళ్ళని ఇలా చల్లుతున్నాడండి మా మీద. అదిగో ఇందాక చల్లారు కదా. అంటే నది అంటే పవిత్రతకు మారుపేరు కదండి. నది అంటే పవిత్రత, పవిత్రత అంటే నది కదా. ఆ నీళ్ళని మనం చాలామంది స్నా నదీ స్నానం చేయకపోతే కూడా నెత్తి మీద కొన్ని నీళ్ళని ఇలా చిలకరించుకుంటాం కదా, అలాగా. ఆ తర్వాత అతను నది మధ్యకు తీసుకెళ్ళి దాన్ని ఇలా రౌండ్గా తిప్పాడండి. నిజంగా అప్పుడైతే అనిపించింది ఆ కేరింతలో చాలా ఆనందము, ఒకవైపు భయము అనిపించింది. ఎలా తిప్పాడు అన్నది అర్థం కాలేదండి. బట్ ఆయన కూడా చాలా చాకచక్యంగా తిప్పాడండి. నిజంగా అసలు ఎలా చెప్పాలి అన్నది అర్థం కాలేదు అంత బాగా. అదిగో చూడండి, అలా నీళ్లు చూడండి, నీళ్లు మా తెప్పలోకి వస్తున్నాయా, నీళ్లతో సరిసమానంగా మేము ప్రయాణం చేస్తున్నామన్న భావన కలిగింది. ఇంతకు చాలామందికి తెలుసు కదండి, ఈ జోగులాంబ అమ్మవారి ఆలయం వచ్చేసి అలంపూర్లో ఉంటుందండి. అలంపూర్ వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంటుంది. అయితే కర్నూలుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. తుంగభద్ర నదీ తీరంలో జోగులాంబ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు హైవే మీదుగా వెళ్ళొచ్చు. తుంగభద్ర ఎక్స్ప్రెస్ ట్రైన్ కూడా ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు ఉదయం ఏడు నలభైకి ఏడు నలభై ఐదు ఆ ప్రాంతంలో ఉంటుందండి. ఇది హైదరాబాద్ నుంచి కర్నూలుకి వెళ్ళేటప్పుడు వస్తుంది. జోగులాంబ హాల్ట్ అని ఒక స్టాప్ ఉంటుంది, అక్కడ ఆపుతారు ట్రైన్ని. అది ఎక్స్ప్రెస్ ట్రైన్ అయినా కూడా జోగులాంబ హాల్ట్ అని అక్కడ దిగి అక్కడ చాలా ఆటోలు ఉంటాయి. ఆ ఆటోలు పట్టుకొని ఒక ఏడెనిమిది కిలోమీటర్ల పైన అలంపురం వెళ్ళాలి. ఆ అలంపురంలోనే ఈ యొక్క ఆలయం ఉంటుంది, ఈ నది ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శించాల్సినటువంటి ఆలయము జోగులాంబ అమ్మవారి ఆలయము.
అయ్యవారు అమ్మవార్లు బాల బ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, మా ఆనందం అంతా ఇంత అని కాదు, చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. చాలాసేపు ఉన్నాం. అదిగో వచ్చేసాం. ఇంకా ఆ తెప్పలో ప్రయాణం అయిపోయింది. ఆ తర్వాత ఇలా వచ్చేసాము. అదిగో చూడండి, చాలామంది ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. మేము హైదరాబాద్ నుంచి ప్రయాణం చేస్తూ కర్నూలుకి వెళుతున్నప్పుడు ఇది చేశాము. తుంగభద్ర నదీమ తల్లి అమ్మవారు చూస్తున్నారు కదా, నదీమ తల్లి, తుంగభద్ర నదీమ తల్లి విగ్రహం అక్కడ ఉంటుంది. ఆ దూరంగా కనిపిస్తున్నదే jogulamba అమ్మవారి ఆలయం. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయాన్నే కావచ్చు, సాయంకాలమైనా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. శని ఆదివారాలు కొంత రష్ ఉండొచ్చు, మిగతా రోజులంతా బాగా ఉంటుందండి. ఇంకా మీకు ఈ యొక్క jogulamba అమ్మవారి ఆలయ విశేషాలకు సంబంధించిన వీడియోలు, ఇంతకుముందు అమ్మవారి ఆలయం వీడియో, అయ్యవారి ఆలయ వీడియో పెట్టాను. మళ్ళీ దీని తర్వాత కూడా ఇంకా ఒక రెండు మూడు వీడియోలు వస్తాయండి, అవన్నీ చూడండి. మీరు jogulamba కు అలంపూర్ వెళ్ళి ఆ ఆలయము, ఆలయ పరిసరాల్ని చూసిన అనుభూతి ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. మిస్ కాకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు thanks. మిగతా వీడియోలు కూడా చూడండి.
Please watch, like, share and subscribe Sahitya T V.